I nine TV న్యూస్కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ బలం రోజురోజుకు పెరుగుతోందని, కాంగ్రెస్ మరియు BRS పార్టీలపై ప్రజలు పూర్తిగా నమ్మకం కోల్పోయారని రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీరాములు అందెల అన్నారు. సోమవారం నియోజకవర్గ bjp కార్యాలయంలో మీర్పేట్ bjp అధ్యక్షులు పసునూరు భిక్షపతి చారి, తులసి ముఖేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో భారీ చేరికల కార్యక్రమం జరిగింది. బడంగ్పేట్ సర్కిల్ ప్రశాంత్ హిల్స్ డివిజన్కు చెందిన మాజీ కార్పొరేటర్ మొక్క నరేంద్ర కుమార్ నేతృత్వంలో BRS నాయకులు శంకర్ నాయక్, కొండల్, వెంకట్, శైలేష్, చిరు, అఖిల్తో పాటు సుమారు ఐదు వందల మంది కార్యకర్తలు బీజేపీలో చేరారు. వీరికి అందెల శ్రీరాములు పార్టీ కండువా కప్పి ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీరాములు అందెల మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. అభివృద్ధిని గాలికి వదిలేసిన కాంగ్రెస్ వైఖరిపై ప్రజలు అసహనంతో ఉన్నారని తెలిపారు. మహేశ్వరం నియోజకవర్గ అభివృద్ధిపై స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి పట్టింపు లేదని ఆయన మండిపడ్డారు. ఏ కాలనీకి వెళ్లినా డ్రైనేజీ సమస్యలు, అధ్వానపు రోడ్లు కనిపిస్తున్నాయని, ప్రజలు నరకం అనుభవిస్తున్నారని ఆవేదన చెందారు. సొంత నియోజకవర్గ సమస్యలను గాలికి వదిలేసి ఎమ్మెల్యే గారు రాజేంద్ర నగర్, చేవెళ్ల నియోజకవర్గాల్లో రాజకీయం చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారని దుయ్యబట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, అదే స్ఫూర్తితో తెలంగాణలోను బీజేపీని అధికారంలోకి తెచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని శ్రీరాములు ధీమా వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో మహేశ్వరంలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు చవ్వ శ్రావణ్, అరుణ ప్రభాకర్ రెడ్డి, జిల్లా నాయకులు ద్యాసాని తిరుపతి రెడ్డి, ఇంద్రావత్ రవినాయక్, సిద్ధాల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు లీలా రవినాయక్, ఏ భీమరాజ్, నాయకులు మల్లేష్ ముద్ర, శ్రీను నాయక్, గడ్డం దాసు, మన్యం రవీందర్ రెడ్డి, రాఘవేందర్, బొంత కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. శ్రీరాములు నగర్ నాయకత్వం, శ్రీరాములు నగర్ నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి నరేందర్ గౌడ్ గారు ఏ కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జి కంటెస్టెడ్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు యాదవ్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ ఆహ్వానిస్తుంది. నరేంద్ర మోడీ పరిపాలనకు ఆకర్షితులై ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికార రాబోయే రోజుల్లో అధికారంకి రావాలి, భారతీయ జనతా పార్టీ పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని ఈ రోజు పెద్ద ఎత్తున BRS నుంచి కాంగ్రెస్ నుంచి ఐదు వందల మంది సుమారుగా యువ నాయకులు అందరూ పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ పార్టీ స్వాగతం తెలియజేస్తున్నాము. మీకు అందరికీ భారతీయ జనతా పార్టీ సమాన హక్కులు కలిగిస్తూ రాబోయే రాబోయే రోజులలో పేద ప్రజ పేద ప్రజలకు అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ గుర్తించినందుకు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేద పేదింటికి bjp అండగా నిలుస్తుంది. ఏ రేపు జిహెచ్ఎం సెలక్షన్ లో ఈ మీర్పేట్ కార్పొరేషన్ బడంపేట సర్కిల్లో ఉన్న ఆరు డివిజన్లలో భారతీయ జనతా పార్టీ ఎగిరేయడం ఖచ్చితంగా ఖాయమని తెలియజేస్తున్నాము.
భారత్ మాతాకి
జై.
ఈరోజు మన మాజీ కార్పొరేటర్ నరేందర్ గారు, అదేవిధంగా శంకర్ నాయక్ గారు, అదేవిధంగా చాలా మంది యువకులు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం కావడం చాలా సంతోషకర విషయం. వాళ్ళకి స్వాగతం సుస్వాగతం పలుకుతుంది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలో యువకులు చేరడం కారణం ఏందో ఒకసారి ఇతర పార్టీలు ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ మీద ఒక నమ్మకం, నరేంద్ర మోడీ గారి మీద ఒక నమ్మకం. దేశంలో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పరిపాలిస్తుందో పదిహేను సంవత్సరాల్లో దేశంలో మన ప్రభుత్వంలో ఉండి ఈరోజు ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి మచ్చ లేకుండా ఇలా మన ప్రభుత్వం నడుస్తుందంటే ఒక్కసారి ప్రజలు గ్రహిస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున జాయిన్ కావడం సంతోషకర విషయం. రేపు రాబోయే రోజులో ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున గెలుస్తుంది. ఆ ఆ పోరాటం చేస్తాం. మా ప్రాంతంలో ఇతర దేశాల నుంచి వచ్చే తరిమేంత వరకు మేమంతా ఏకతాటిగా ఉంటాం. మరొకసారి ఇంత పెద్ద ఎత్తున యువకులు జాయిన్ అయినందుకు, అదేవిధంగా నరేందర్ గారికి మళ్ళా సొంత గూటికి వచ్చినందుకు, శంకర్ నాయక్ గారికి మా భిక్షపతి గారి ఆధ్వర్యంలో, అదే ముఖేష్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్న మా కార్పొరేటర్, మా జిఎస్ అందరి ఆధ్వర్యంలో జాయిన్ అయినందుకు ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్న. భారత్ మాతాకి.
అందరికి నమస్కారం. ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు ప్రెసిడెంట్ భిక్షపతిచారి గారికి, ఇంకోటి మన మహేశ్వరం ఇన్ఛార్జ్ మన కాన్స్టిట్యున్సీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీరామన్న గారికి, అందరికీ మా తోటి కార్పొరేటర్లకి నమస్కారం. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను గెలిచింది కూడా bjp పార్టీకి వెళ్ళే, నాకు బీఫామ్ ఇచ్చింది కూడా అప్పుడు శ్రీరామ్ అన్ననే. అప్పుడు వాడు నలభై వార్డుల భారీ మెజారిటీతో నేను గెలవడం జరిగింది. నా వార్డు పబ్లిక్ అందరూ నాకు అవకాశం ఇచ్చి గెలిపడం జరిగింది. తర్వాత కొన్ని ఒత్తిడి వల్ల, కొన్ని ప్రాబ్లంల వల్ల, ఇంకోటి డెవలప్మెంట్ అయితే అని అన్ని అనుకొని నా వాడు ఇప్పటివరకు కూడా ఏం డెవలప్మెంట్ కాలే. కాంగ్రెస్ వచ్చినాక డెవలప్ చేస్తా అంటే కూడా చేయలేదు. ఇక నా సొంత ఇంటికి నేను మళ్ళీ రావడం జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ పని కార్యకర్తగా అన్ని పనులు సేవ చేసుకుంటా అన్న అన్న ఆధ్వర్యంలో నడుస్తానని కోరుకుంటున్నాను.